నమస్తే అండి.
నమస్తే.
సో ఈ హెచ్సియు ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన ఇప్పుడు సినిమా తారలు కూడా స్పందిస్తున్నారు. లైక్ మన సమంత గారు కానీ, ఉపాసన గారు కానీ, రేణు దేశాయ్ గారు కానీ వీళ్ళందరూ కూడా స్పందిస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు చేస్తుంది ఆ డిఫారెస్టేషన్ అనేది కరెక్టేనా? మరి స్టూడెంట్స్ కూడా వద్దు వద్దు అంటున్నారు, హెచ్సియు స్టూడెంట్స్ కూడా, దానికి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి కూడా కేర్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అది స్టూడెంట్స్ తెలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఇప్పుడు వాళ్ళ పోరాటాన్ని ఎవరు ఆపలేరు. వాళ్ళ కాన్సెప్ట్ను వాళ్ళకి ఏది న్యాయం అనిపిస్తే అలా చేయ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఉద్యమాన్ని కూడా గవర్నమెంట్ చూడాలని నేను అంటున్నా.
అట్లానే మరి రేవంత్ రెడ్డి గారి పైన ఏమన్నా వ్యతిరేకత వచ్చే ఛాన్స్ ఉందంటారా మరి ఇట్లా చేయడం వల్ల? ఎందుకంటే
అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం కాబట్టి ఇప్పుడు ఆయన ఫస్ట్ నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తే. ఎందుకంటే ఆయన చేసే పనుల్లో చాలా ఒక ఏంటి ఇప్పుడు బస్ అనే పెట్టారు, ఇంకొకటి ఒక రెండు మూడు పథకాలు అయినాయి కానీ ఇంకా ఇంకా డెవలప్ కాలేదు. ఎందుకంటే ఆయన తెలంగాణ గవర్నమెంట్ వ్యక్తి కాబట్టి ఓన్లీ మన తెలంగాణ గురించి డెవలప్ చేయాలంటే టైం కావాలి, మనము తొందరపడద్దు, ఏదైనా కానీ చూడాలి, వేట్ అండ్ సీ.
ఆయన ఏంటంటే ఇప్పుడు ఎట్లా హైటెక్ సిటీ ఎట్లా ఉందో మరి ఇంకా ఆ నాలుగు వందల ఎకరాల్లో కూడా అలానే నిర్మించాలనుకుంటున్నారు ఆయన. సో మరి స్టూడెంట్స్ అయితే మాకు సమస్య లేదు, అది అక్కడ జంతువులు చచ్చిపోతాయి, చెట్లు లేకపోతే హైదరాబాద్ ఆక్సిజన్ ఉండదని కూడా వాళ్ళు వాపోతున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు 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 గవర్నమెంట్ ఎలా ఆలోచిస్తుంది అంటే ఏమైనా కానీ ఇప్పుడు డెవలప్మెంట్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తారు. యూత్ పిల్లలు ఏం ఆలోచి ఇప్పుడు యూత్ అసోసియేషన్ ఏం ఆలోచిస్తారంటే మా ప్రాజెక్టు మేము అనుకూలంగా ఉండాలి, మాకు ఫెసిలిటీ ఉండాలని వాళ్ళు ఆలోచిస్తారు. ఏది ఏమైనా కానీ ప్రజలకు ఇబ్బంది కలగద్దని నా ఉద్దేశం.
అలాగే సినిమా హీరోలు ఎవరన్నా స్పందించాలనుకుంటున్నారా దీనిపైన?
స్పందించాలి, ఎందుకంటే వాళ్ళు సినిమా వాళ్ళు బయట సినిమాలలో హీరోయిజం చేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు మనలాంటి వాళ్ళ కోసం, మన యూత్ కోసము వాళ్ళు బయటికి రావాలి, స్పందన చేయాలి, మాట్లాడాలి.